నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, కళ్ళు చూడలేని ప్రపంచంలో కలలు ఎలా ఉంటాయి? అసలు ఉంటాయా? రండి, ఈరోజు మనం కళ్ళులేని కలలు అనే ఒక చిన్న కానీ చాలా అద్భుతమైన కథ ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. సో అసలు ప్రశ్న ఇదే, చూపు లేని ఒక జీవికి కలలొస్తాయా? వినడానికి చాలా సింపుల్ క్వశ్చన్లా అనిపిస్తుంది కదా, కానీ ఒక్క క్షణం ఆలోచిస్తే దీని వెనుక మనం ఊహించనంత లోతైన అర్థం దాగి ఉందనిపిస్తుంది. సరే, మన ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే దామనెల్లూరు అనే ఒక ప్రశాంతమైన పల్లెటూరులో. సరిగ్గా అక్కడే ఈ ఆలోచనకు బీజం పడింది. ఒకరోజు ఉదయం లక్కీ అనే ఒక చిన్న పిల్లాడు వాళ్ల పశువుల పాక దగ్గర నిలబడ్డాడు. అక్కడ ఒక ఆవుని చాలా శ్రద్ధగా గమనిస్తున్నాడు. ఆ ఆవు చాలా నెమ్మదిగా, జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. ఎందుకంటే పాపం దానికి పుట్టుకతోనే చూపులేదు. దాని కళ్లలో ఆ వెలుగులేదు. అవును, అలా చూస్తుంటే లక్కీ మనసులో ఒక పెద్ద ప్రశ్న పుట్టింది. అంతే, వెంటనే వాళ్ళ తాతయ్య చంద్రయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళిలా అడిగాడు, తాతయ్య, ఈ ఆవుకి పుట్టినప్పట్నుంచి ఏమీ కనబడదు గదా, మరది నిద్రపోయినప్పుడు దానికి కలలొస్తాయా? లక్కీ అడిగిన ఆ అమాయకమైన ప్రశ్న విని చంద్రయ్యగారు చిన్నగా నవ్వారు. ఆయన చెప్పిన సమాధానం చాలా లోతైనది. ఆ సమాధానం కలల గురించి మనకున్న ఆలోచనలనే పూర్తిగా మార్చేసేంత శక్తివంతమైనది. చంద్రయ్య అన్నారు, చాలా మంచి ప్రశ్న అడిగావు కన్నా. ఆ తర్వాత అసలు విషయం చెప్పారు. చూడు, కలలు కళ్లతో రావు, అవి మన మనసు, మన మెదడు పొందిన అనుభవాలతో వస్తాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, కలలు అంటే కేవలం మనం చూసే బొమ్మలు కాదు, అవి మన మెదడులో దాచుకున్న అనుభవాల నుంచి పుడతాయి. ఇక్కడ చూస్తే మనకు రెండు వేర్వేరు ప్రపంచాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు కళ్లతో చూసేవి, అంటే రంగులు, చిత్రాలు. మరోవైపు మనస్సుతో అనుభవించేవి, శబ్దాలు, స్పర్శ, ప్రేమ, భయం లాంటి ఫీలింగ్స్. చంద్రయ్య చెప్పిన పాయింట్ కూడా ఇదే. ఈ రెండో రకం అనుభవాలే కలలకు నిజమైన కారణం. అయితే చూపులేని ఆ ఆవు ప్రపంచం ఎలా ఉంటుంది? దాని కలలు ఎలా ఉంటాయి? దీనికి సమాధానం చాలా సింపుల్. దాని అనుభవాలే దాని ప్రపంచం, అవే దాని కలలు. చూడండి, ఆ ఆవుకి రంగులు ఎలా ఉంటాయో తెలీదు, ఆకాశం నీలంగా ఉంటుందని కూడా తెలియదు. కాని అది ఎన్నో విషయాలను ఫీలయ్యింది. ఇక్కడ ఉన్నట్టు తన తల్లిపాల వెచ్చదనం, సుర్రుమనే ఎండ వేడి, చిరుజల్లుల చల్లదనం, తన యజమాని ప్రేమగా నిమిరిన స్పర్శ, తన దూడకు జన్మనిచ్చిన ఆనందం, ఇంకా ఆకలి, భయం, భద్రత, ఇవన్నీ దాని అనుభవాలు, దాని మెమరీస్. అందుకే ఆ ఆవు కలలో మనలాగా బొమ్మలు, సీన్లు ఉండకపోవచ్చు, కాని ఖచ్చితంగా ఫీలింగ్స్ ఉంటాయి. వెచ్చదనం, చల్లదనం, దానికి తెలిసిన శబ్దాలు, ఆనందం, భయం లాంటి ఎమోషన్స్, అవే దాని కలలు. ఎందుకంటే దాని ప్రపంచం చిత్రాలతో కట్టింది కాదు, అనుభూతులతో నిర్మించబడింది. తాతయ్య చెప్పిన ఈ మాటలతో లక్కీకి ఒక్కసారిగా ఏదో తెలిసొచ్చినట్టయింది.
ఆ క్షణం నుంచి ఆ ఆవును చూసే అతని పర్స్పెక్టివ్, అతని దృష్టికోణం పూర్తిగా మారిపోయింది. అంతకు ముందు వరకు లక్కీకి ఆ ఆవుని చూస్తే జాలేసేది, పాపం అనుకునేవాడు. కాని ఇప్పుడు అది కేవలం చూపులేని ఓ అభాగ్య జీవి కాదు, తనదైన అనుభవాలతో ఒక సంపూర్ణమైన జీవితాన్ని గడుపుతున్న మరో ప్రాణిగా కనిపించింది. అప్పుడే లక్కీకి అసలు విషయం అర్థమైంది. అతను చాలా నెమ్మదిగా తన తాతయ్య వైపు తిరిగి అన్నాడు, తాతయ్య, అన్నీ చూడటానికి కళ్ళు లేకపోయినా పర్లేదు, అనుభవించడానికి మనసుంటే చాలు కదా. చూశారా, ఈ చిన్న కథలో మనందరం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాఠాలున్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొట్టమొదటిది, అలాగే చాలా ముఖ్యమైన పాఠం, కలలు కళ్ల నుండి రావు, మనసు నుండి వస్తాయి. అవి మన అనుభవాలు, మన ఫీలింగ్స్, మన జ్ఞాపకాల నుంచి మనసులోనే పుడతాయి. ఇక రెండో పాఠం ఏంటంటే, అనుభవాలే అసలైన చూపు. మనం ప్రపంచాన్ని కేవలం కళ్లతో మాత్రమే చూడం కదా. స్పర్శ, శబ్దాలు, వాసనలు, భావాలు, ఇలా మన అన్ని సెన్సెస్తో ప్రపంచాన్ని ఫీలవుతాం. వీటన్నిటినీ కలిపితేనే అదే అసలైన చూపు. ఇక చివరిగా మూడో పాఠం, మన చుట్టూ ఉన్న ప్రతి మనిషికి, ప్రతి ప్రాణికి వాళ్లకంటూ సొంత ప్రపంచముంటుంది, వాళ్లకంటూ సొంత అనుభవాలుంటాయి. ఒకరి స్థానంలో మనల్ని మనం ఊహించుకోవడం, వాళ్ల ప్రపంచాన్ని గౌరవించడం ఈ కథ మనకు నేర్పే గొప్ప విషయమిది. మొత్తం ఈ కథ సారాంశమంతా ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. చూపు కళ్ళలో కాదు, అది మనసులో ఉంటుంది. అంటే మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం అనేది మన కళ్లమీద కాదు, మన మనసు, మన ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఈ కథ మనకొక ప్రశ్నను వదిలి వెళ్ళింది. మనం మనల్ని వేసుకోవాల్సిన ప్రశ్న కూడా ఇదే. మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం? మన గతం, మన అనుభవాలు, మన నమ్మకాలు ఇవన్నీ కలిసి మనం చూసే ప్రపంచాన్ని ఎలా మలుస్తున్నాయి? ఒక్కసారి ఆలోచిద్దాం.